నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం బచ్చన్నపేట మండల కేంద్రంలో బోర్బండి యజమాని పస్తం సిద్ధులు గారితో ఉన్నాము. అయితే వీరు వంద రూపాయలకే ఫీటు బోరు డ్రిల్లింగ్ అండ్ వంద రూపాయలకే ఫీటు కేసింగ్ కూడా వేస్తున్నారు. మరి ఎందుకు ఈ సేవ చేయడానికి వస్తున్నారు అంటే, ప్రజలకు ఎందుకు ఈ విధంగా రైతులకు అందుబాటులో ఉండడానికి తక్కువ రేటుకు, అంటే సుమారుగా ఇది కోటి రూపాయలు పెట్టి బండి కొనుగోలు చేశారు. మరి బండి కిస్తులు ఏ విధంగా ఉంటాయి, లేబర్ ఏ విధంగా ఉంటుంది, ఈ వ్యవస్థలో ఈ తక్కువ రేట్లకు వేయడం వల్ల వారికి ఏమైనా బెనిఫిట్ ఉంటుందా, మరి ఎందుకు ఈ మార్గం ఎంచుకున్నారు అనే విషయాన్ని వారి మాటలలో మనం అడిగి తెలుసుకుందాం.
నా పేరు పస్తం సిద్ధులు. బోర్వెల్స్ ఇరవై ఏళ్ళ నుంచి నేను ఫీల్డ్ చేస్తున్నా. మొన్న బోరింగ్ బండి కొన్న కోటి ఇరవై లక్షలు పెట్టి గురించి ఆ వంద రూపాయలు ఫీటు, వంద రూపాయలు కేసింగ్, ఓబీ ఛార్జ్ లేకుండా పొక్కలేస్తున్నాం. ప- బత్తాడు ట్రాన్స్పోర్ట్ పదిహేను వందలు. ఆ ప్రజాసేవ గురించి నేను పొక్కలేయగలుగుతున్నా. నాకు సంపాదన అవసరం లేదు. నాకు కిస్తీలు, డ్రైవర్ జీతాలు, వర్కర్ జీతాలు వెళ్తే చాలు నాకు. నేను ఫీల్డ్ ఉన్నాయి కాబట్టి అన్ని గ్రామాలలో వినియోగించుకోవాలని వంద రూపాయలు ఫీటు కే- బోర్ వేస్తున్నా, వంద రూపాయలు కేసింగ్, పెద్ద ఫీటు ఛార్జ్ లేకుండా వేస్తున్నా. అందరికీ ప్రజాసేవ చేయడానికి కూడా నేను బండి కొన్నా. మీరు వినియోగించుకోండి ప్రజలందరికీ.